అందరికీ నమస్కారము. నేను సంకిరెడ్డిపల్లి గ్రామం నుంచి మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా నన్ను ఆశీర్వదించిన నా సంకిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనోహర్ రెడ్డి సాబ్, ఈరోజు మనోహర్ రెడ్డి సార్ గారు మనకు గత రెండు సంవత్సరాల కింద ఎమ్మెల్యేగా గెలిచి అనేక విధాలంగా మన గ్రామ మన నియోజకవర్గానికి అనేక పనులు తెస్తూ, అందరికీ సహకరిస్తూ, అభివృద్ధి పరంగా దూసుకుపోతున్న మన సంగ్ర మన మనోహర్ రెడ్డి సా- సార్ గారికి, డిసిసిగా ఎన్నికైన ధారాసింగ్ సార్ గారికి, మళ్ళా అందరికీ నా వందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఏంటంటే మనం ఏ- గెలిచిన తర్వాత మనోహర్ రెడ్డి సార్ను ఇప్పుడు మేము కలుసుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా గ్రామానికి అన్ని విధాలుగా నేను అభివృద్ధి చేసుకుంటానని మా గ్రామ ప్రజలకు మాట ఇస్తున్నాను. నన్ను ఎందుకంటే భారీ మెజార్టీతో ఆశీర్వదించారు కాబట్టి. ఇంతకుముందు కూడా నేను పద్దెనిమిదిలో ఎంపీటీసీ ఎలక్షన్లో ఓడిపోవడం కూడా జరిగింది కాబట్టి అన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటానని, అన్ని ఏదైనా పథకాలు ఉన్నా కూడా ప్రతి క- ప్రతి కడప కడపకు ఆ పథకాలు చేరే విధంగా ప్రజల్లో ఉంటానని తెలియజేస్తూ, ఈ చిన్న అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.